అవును.
ఆలోచన చేస్తుంది.
లేదా ఏదో టైం
ఇది కాదు, ఇది ఎప్పుడో పెట్టేది, ఈ రోజు పెట్టిన.
వాళ్ళకు కొద్దిగా మర్చిపోండి అని చెప్పి వాళ్ళకు టైం ఇచ్చి రాజన్నకు లేదా కుర్చీ?
Three seven one seven
చెప్పు.
జాయింట్ అయింది.
నీకు మా నీకు ఇంకోటి తెలియదు. ఇట్లా జాగ్రత్త. ఏయ్, అది పద్మశిలో అన్నాడు. పిలిచినా లేట్ వచ్చిన వాళ్ళు నిల్చొని పెడితే పోతుంది. ఐదు నిమిషాలు అటు ఇటు.
ఇటే చూడండి, ఏమి కవర్ అవుతుంది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కానీ మాత్రం నీది సరైన పద్ధతి కాదు. నీవు మొన్న మొన్న బచ్చగాడు, నా నా ఈడి వల్లడు. కానీ మాత్రం నేర్చుకో, నేర్చుకొని మాట్లాడు. ఆ చేతగాంతనము, అధిగానము, రజనం పెట్టు, అదే.
ఈ యొక్క నాయకులు మన డిచ్పల్లి మండల్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిండ్రంటే వారు ఎందుకు ఎందుకు వేశారు? ఉంచటానికి కూడా మీరు కాలయాపన చేసి మీకు ఎక్కడైతే ఇన్కమ్ వస్తుందో అటువంటి ప్రాజెక్టులను మీరు పనులు చేసుకుంటా పోయి సచివాలయాన్ని నిర్మాణాన్ని నిలిచి దాన్ని అశ్రద్ధ చేసి దాన్ని మీరు లేట్ చేసినందుకు ఉన్నాడు. ఆ యొక్క సచివాలయంలో మా యొక్క సర్గీసుడ సర్గీయులైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి మీకు ఏమి అభ్యంతరము? మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తానని రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా తెలియజేసిన మీకు. అటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము ఈ ప్రభుత్వాన్ని తొమ్మిది సంవత్సర తొమ్మిది నెలల నుండి పరిపాలన కూడా ముగి మా కాలం కాలేదు. మీరు ఇప్పుడే అనవసరమైన ఆరోపణలు చేస్తూ మీ యొక్క కేటీఆర్కు కేసీఆర్కి ఏదో లొత్తులుగా మారి మీ విజీ గౌడ్ గారు, ఈ యొక్క జగన్ గారు, మీరు తెలంగాణ కోసం ఎప్పుడు పోరాడిర్రు? తెలంగాణ కోసం అమరులు వీరులైన పన్నెండు వందల మందిని మీరు ఇలా బలిదానం చేసుకున్నారు. ఆ తెలంగాణ ఇచ్చింది మా యొక్క కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారి చొరవతోనే తెలంగాణ వచ్చింది. మీరు మోసపూరితమైన హామీలు ఇచ్చి పది సంవత్సరాలు మీ దొంగ కేసీఆర్ పరిపాలించి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేడు మీ కేసీఆర్. మీరు మా రేవంత్ రెడ్డి గారిని విస్మరిస్తే మంచిగుండదు. మీరు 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 ఎవరైతే మీ నాయకులకు ఓ గొప్ప నాయకులు అనిపించుకోవాలనుకుంటున్నారో విజీగౌడ్ గారు, మీరు మొదలు మీరు ఎక్కడి నుండి వచ్చిండ్రు? తెలంగాణ ఉద్యమం అప్పుడు మీరు ఏ పార్టీలు ఉన్నారు? మీరు ఏదైతే తెలంగాణ ఉద్యమానికి ఆ అపోజిషన్ చేసిన తెలుగు తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు అక్కడ పదవులు పొంది ఇవాళ తెలంగాణ వచ్చిన ప్రభుత్వంలో చేరి మీరు ఏదో ఎమ్మెల్సీ పదవి కోసము లొత్తులుగా మారిండ్రు ఆ రోజుల. ఇవాళ మీరు తెలంగాణ ఉద్యమకారులు తిరిగా తెలంగాణ తల్లి అమ్మ విగ్రహంకు పాలాభిషేకంగానే చెయ్యంగానే మీరు పెద్ద గొప్ప నాయకులు గారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఈ తెలంగాణని మీరు పది సంవత్సరాలు పరిపాలించి మా యొక్క వ్యవసాయదారులను కానీ ఉద్యోగస్తులను కానీ ఈ యొక్క తెలంగాణ కోసం పోరాడిన అమరవీరుల కుటుంబాలకు కానీ మీరు చేసిన పాపం ఇంకా పోలేదు. అందుకే మిమ్మల్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు మొత్తము ఇంట్లో కూర్చునబెట్టడానికి మీకు మొత్తం ఓడగొట్టినా మీకు ఇంకా బుద్ధి రాలే. మీకు అసలు ఇక్కడ తెలంగాణలో ఉనికి లేదని చెప్పి ఏదో ఒక డ్రామాలు వేస్తున్నారు మీరు ఇక్కడ. ఈ యొక్క డ్రామాలు బంద్ చేయండి. మేము ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను ఇవాళ అమలు అమలు చేసిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ హామీ ఇచ్చిందంటే ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటుందంటే ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే. మేము నిజామాబాద్లో రూరల్లో ఇలా తెలంగాణ యూనివర్సిటీ తెచ్చింది కాంగ్రెసే, బస్టాండ్ కట్టింది కాంగ్రెసే, రైల్వే స్టేషన్ కట్టింది కాంగ్రెసే, ఇక్కడ సెవెంత్ బట్టాలను కట్టింది కాంగ్రెసే. ఇక్కడ విద్యుత్ శక్తి కను ఇక్కడ కరువు అయిందంటే అప్పుడు అరుగుల రాజారావు గారి ప్రోత్సాహంతో ఇక్కడ మనము విద్యుత్ శక్తి కూడా ఇక్కడనే మాకు ప్రాజెక్ట్ ఇక్కడనే కూడా మాకు స్టేషన్ ఏర్పాటు చేసినాం. మీరు చేసింది ఒక్కటనే చెప్పండి. మీ గోవర్ధన్ గారు కానీ మీ వీజీగౌడ్ ఎమ్మెల్సీగా ఉండి కానీ ఈ యొక్క రూరల్కు చేసింది ఏమున్నది? ఒక్కటన ఈ పని చేసినాం, ఒక ఉద్యోగం ఇచ్చినాం, ఒక నిర్మాణం చేసినాం, ఏమి చేయలే. ఉన్న దాంట్లో కమిషన్లకు ఎగబడి తెలంగాణ వచ్చిందంటే మీ యొక్క టిఆర్ఎస్ నాయకుల జేబులు నిండటానికి తెలంగాణ వచ్చిందని చెప్పుకుని తిరిగి కానీ మీరు చేసింది ప్రజలకు ఏమీ లేదు. మేము రెండు లక్షల రుణమాఫీ చేసినాం విడతల వారీగా, అది కూడా యా లక్ష రూపాయలు ఒక్కసారి, లక్షన్నర ఒక్కసారి, రెండు లక్షలు ఒక్కసారి. సాంకేతిక లోపాల వలన కొన్ని కొందరికి అందలేదు. మేము ఇప్పటికి ఇచ్చిన రెండు లక్షల రుణాల మాఫీ ఎయిటీ పర్సెంట్ వ్యవసాయదారులకు అందింది. మీరు మీరు ప్రజలని మభ్యపే ఏదో ఒకటి చెప్పుకుంటా మా యొక్క ప్రభుత్వం మీద నిందలేస్తే బాగుండదు. విజిగౌడ్ గారు, మీరు కూడా సీనియర్ నాయకులు, ఎక్కంగానే అన్ని పనులు కావు. మేము ఇప్పుడు మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము వచ్చిన తొమ్మిది నెలలనే. మీరు పది సంవత్సరాల నుండి ఒక ఉద్యోగం కూడా ఎవరికి నిరుద్యోగులకు ఇవ్వలే. విద్యార్థులకు ఫీజులు రీయింబర్స్మెంట్లు చేయలేరు. ఇవాళ ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు దాన్ని పది లక్షలు చేసినాం. మహిళలకు ఉచిత బస్సు పెట్టినాం. రెండు వందల యూనిట్లు ఏదైతే కరెంటు కాలుతారో పేద ఇండ్ల ఇండ్ల గృహిణులకు ఉచిత కరెంటు కూడా జీరో బిల్లు ఇచ్చినాం. మీరు ఏం చేసిర్రు ఇంతవరకు? మీరు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఎవరికి? దళితులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంతవరకు కూడా ఏమి చెయ్యక చాతగాక ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చుండబెడితే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము మా యొక్క నాయకుడైన రేవంత్ రెడ్డిని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎందుకు పెడతారంటారు? అంటే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి భారతదేశం చేయలేదా? మన భారతదేశానికి కాంగ్రెస్ బాబు కాంగ్రెస్ పార్టీ ఎంత చేసింది? ఇందిరాగాంధీ తూటాలకు బలైంది, రాజీవ్ గాంధీ తూటాలకు బలైండు. ఇటువంటి రా రా గాంధీ కుటుంబం, అసలు మీ కేసీఆర్ కుటుంబంలో తెలంగాణ ఉద్యమం నుంచి ఎక్కడైనా చనిపోయినరా? ఉద్యమకారులు చనిపోయారు, ఉద్యోగస్తులు రోడ్ల మీద తిరిగిర్రు, ఉద్యోగులు రోడ్ల మీద తిరిగిర్రు, ఆర్టీసీలు తిరిగిండ్రు. మీరు ఏమి చేయలే. ఓన్లీ ఏసీలలో కూర్చొని ఉద్యమం నడిపినాం, మేమే తెచ్చినాం తెలంగాణ అంటున్నారు. మీరు తెలంగాణ తేలే. తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ గారు ఈ యొక్క అమరులు అవుతున్నారన్న బాధను చూసి తెలంగాణ ఇచ్చింది, మీ కేసీఆర్ని చూసి ఇవ్వలే. కాబట్టి ఇప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందలేసుడు మానండి. మా యొక్క ప్రభుత్వం ఐదు సంవత్సరాలు విజయవంతం చేసి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. మీరు అప్పటిదాకా చప్పట్లు కొట్టుకుంటా ఇంటికాడ ఉండండి. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా ఒక్క సీటు కూడా మీరు గెలరని మాకు మొన్ననే ఎంపీ ఎలక్షన్లో తెలిసిపోయింది. కాబట్టి టిఆర్ఎస్ నాయకులారా, మా రేవంత్ రెడ్డి గారిని కానీ, మా ప్రియతమ నాయకుడైన రూరల్ ఎమ్మెల్యే అయిన భూపతి రెడ్డి గారిని కానీ విమర్శిస్తే బాగుండదు. మేము ఇలా మీ ఎమ్మెల్యే మాదిరిగా ఇంట్లో ఉండి పనులు చేస్తలే. మా యొక్క రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి గారు ప్రతి ఊరికి, ప్రతి మండలానికి, ప్రతి ఒక్కళ్ళకు ఇలా అందుబాటులో ఉంటుందంటే అది కాంగ్రెస్ యొక్క నాయకుడి లక్షణం. కాబట్టి మా భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క రూరల్లో ఐదు సంవత్సరములలో అన్ని అన్ని అందరికీ అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు ఎవరికి కూడా పేదవారికి కానీ నిరుద్యోగులకు కానీ ఎటువంటి సౌకర్యం అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మా భూపతి రెడ్డి గారి మీద మా అందరికీ భరోసా ఉన్నది. రాబోయే కాలంలో కూడా మేము స్థానిక ఎలక్షన్లో అన్ని విలేజ్లలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచులు అన్ని గెలుచుకొని మేము మా రేవంత్ రెడ్డి గారికి, భూపతి రెడ్డి గారికి బహుమానంగా ఇస్తాం. ఇంకోసారి టిఆర్ఎస్ నాయకులారా, కాంగ్రెస్ మటుకు విమర్శించకండి. మేము చేసే పనులు ఐదు సంవత్సరాల దాకా చూడండి. జై కాంగ్రెస్.
నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.